ఈ రోజు వీడియోలో నేను మీకు మనకు ఇప్పుడు వచ్చేటటువంటి అమావాస్యకు సంబంధించినటువంటి విశేషాలు చెప్తాను. అమావాస్య మీరు గమనించినట్లయితే ఇప్పుడు వచ్చేది పొలాల అమావాస్య అంటూ ఉంటాం. దీనికి ప్రత్యేకమైనటువంటి పూజా విధానం ఉంది. అది మీరు ఇంటర్నెట్లో చూసినట్లయితే తెలుస్తుంది. దీని దాని గురించి చెప్పను. కాకపోతే మనం చూసినట్లయితే అమావాస్యకు ప్రత్యేకత అయితే ఉంటుంది. అమావాస్య రోజు మన సైడ్ చాలా వరకు దీన్ని పెద్దగా మనం ఏంటి అంటే దాన్ని అంత మంచి రోజుగా మనం పరిగణించాం. మనకు ఎక్కువ పౌర్ణమిని ఎక్కువగా మనం ప్రత్యేకమైనటువంటి స్థాయిలో చూస్తూ ఉంటాం అన్నమాట. ఎందుకంటే మంచి నిండు చంద్రుడు ఉంటాడు, అన్ని కళలు పదహారు కళలు పూర్ణంగా ఉంటాయి కాబట్టి ఆ రోజు మనం చాలా ప్రత్యేకంగా పౌర్ణమిని చూస్తూ ఉంటాం. అలాగే చూసినట్లయితే మీరు అమావాస్య కూడా అదే స్థాయిలో ప్రత్యేకమైనటువంటి స్థానం ఇవ్వడం జరిగింది. అమావాస్య రోజు కనుక మీరు దానికి సంబంధించినటువంటి మంత్ర సాధన విధానాలు కూడా ఉన్నాయి. అమావాస్య రోజే సిద్ధించేటటువంటి కొన్ని మంత్రాలు కూడా ఉంటాయి. అవి ప్రత్యేకించి ఈ సర్ప మంత్రాలు కానీ, లేదా నడుం నొప్పులు, ఈ నొప్పులకు శరీరానికి సంబంధించిన నొప్పులు ఏవైతే ఉంటాయో ఆ నొప్పులను తగ్గించేటటువంటి మంత్రాలు కానీ, లేదా మీరు గమనించినట్లయితే ఈ నెగిటివ్ ఎనర్జీ అంటూ ఉంటాం కదా, వాటిని తొలగించేటటువంటి మంత్రాలు ఉంటూ ఉంటాయి. దిష్టి మంత్రాలు కానీ, లేదా ప్రయోగ సంబంధమైనటువంటి నివారణ మంత్రాలు కానీ, ప్రయోగం చేసేటటువంటి మంత్రాలు కానీ, ఇవన్నీ అమావాస్య రోజు మనకు ఎక్కువ పట్టును ఇస్తూ ఉంటాయని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు అనమాట. ఆ రోజు చాలా మంది ప్రారంభిస్తూ ఉంటారు. అమావాస్య రోజే కొన్ని కొన్ని మంత్రాలని, ఈ యొక్క తీవ్ర మంత్రాలని కానీ, లేదా ఈ నెగిటివ్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేసేటివి, అలాగే వాటిని తొలగించేటివి, ఈ రెండు ఈ రెండు మంత్రాలు కానీ ఆ రోజుల్లో ఎక్కువగా సాధన ఉపక్రమిస్తూ ఉంటారు సాధకులు. అలాగే మీరు చూసినట్లయితే ఈ మంత్రాలు కాకుండా ఈ మంత్ర విధానాలు మాకు తెలియజేయండి అనుకునేవారు శివునికి సంబంధించినటువంటి శివ ఆరాధన విధానాన్ని మనం తెలుసుకొని కనుక ఆ రోజు అమావాస్య రోజు మనం చేసినట్లయితే శివ సంబంధమైనటువంటి ఏ ఎటువంటి పూజ చేసినా మనకు మంచి ఫలితం వస్తుంది. అమావాస్య రోజు మంచిగా శివాభిషేకం చేసుకోవడం, లేదా ఆ రోజు ప్రదోష వేళలో కనుక మీరు అమావాస్య ఉండగా స్వామివారికి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి ఏదైనా కోరిక కోరుకున్నా కూడా చక్కగా మీకు నెరవేరుతుంది అనమాట. అమావాస్యకు ప్రత్యేకత అయితే ఉంటుంది. అలాగే గ్రహ సంబంధమైనటువంటి దోషాన్ని కూడా తొలగిస్తుంది. అమావాస్య రోజు శివునికి పూజ చేసి ఆయన ప్రదక్షిణలు చేసి మీరు కనుక ఏదైనా ధర్మబద్ధమైనటువంటి కోరిక కోరుకున్నట్లయితే చక్కగా చాలా తొందరగా తీరడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. అమావాస్య ఆ రోజు మీరు గమనించండి, గ్రహాల ప్రభావం కూడా చాలా వరకు తక్కువగా ఉంటుంది. ఎందుకంటే శూన్య స్థితి ఏమీ ఉండదు, ఇక పూర్తిగా చీకటితో నిండుకొని ఉంటుంది కనుక గ్రహాల ప్రభావం కూడా తక్కువగా ఉంటుంది అంటారు పెద్దలు చాలా మంది ఆ రోజు అనమాట. అమావాస్యకు ఆ ప్రత్యేకత ఉంటుంది. అప్పుడు శివుడు గమనించినట్లయితే ఎక్కడైతే చీకటి పూర్తిగా ఉంటుందో అక్కడ భగవంతుని యొక్క శక్తి ఎక్కువగా ఉంటుంది. దీన్ని మనం చాలా వరకు ఎలా తీసుకుంటూ ఉంటామంటే ఈ నెగిటివ్ సాధనలు చేసేవారు ఎవరైతే ఉంటారో వారికి చక్కటి రోజుగా మనం పరిగణిస్తూ ఉంటాం. అలా అని ఏమీ ఉండదు. ఎటువంటి క్షుద్ర ప్రయోగాలు చేసేవారికైనా సరే క్షుద్ర మంత్రాలతో పాటు అలాగే అదే స్థాయిలో తీవ్ర దేవతా మంత్రాలు కూడా మనం సాధన చేసినట్లయితే అవే పట్టునిస్తూ ఉంటాయి. మనకు చూసినట్లయితే ఒకే దైవం కొన్ని కొన్ని కారణాల చేత సాత్వికంగా కూడా ఉంటాడు, అలాగే చాలా ఉగ్రమైనటువంటి స్వభావంతో తామస రూపంతో కూడా ఉంటూ ఉంటాడు. అలాంటి తామస రూపాలతో ఉండేటటువంటి ఈశ్వర రూపాలు ఏవైతే ఉన్నాయో, అవతారాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజు వాటిని కనుక మనం ప్రేరేపించినట్లయితే మన సమస్యలకు చాలా వరకు నివారణ మార్గాలు దొరుకుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఎప్పుడైతే ఈ యొక్క పూర్తి చీకటి అలుముకుంటూ ఉంటుందో అప్పుడు తామస శక్తి పెరుగుతూ ఉంటుంది. ఆ తామస శక్తి తొలగించడం కోసం ఆ తామస రూపంతో వచ్చినటువంటి స్వరూపాన్ని మనం ఆశ్రయించినట్లయితే ఈ తామస శక్తుల్ని అదిమి పట్టి మనకు రక్షణని కలిగిస్తూ ఉంటాయి. భైరవుణ్ణి చూడండి, భైరవుడు శివుని యొక్క తామస రూపం. ఆయనని ఆశ్రయించిన వారికి ఇటువంటివి ఏవి ఏమీ చేయలేవు. అలాగే మీరు చూసినట్లయితే అమ్మవారి రూపాలు ఉంటాయి, శ్రీ మహావిష్ణువు యొక్క తీవ్ర రూపాలు ఉన్నాయి. వీటిలో మీరు గమనించండి, ఏదైనా ఒక తీవ్రమైనటువంటి రూపాన్ని ఆశ్రయించి మనం ఆ రోజు సేవించినట్లయితే మనకు చక్కటి ఫలితం ఉంటుంది. అమ్మవారికి కూడా అమావాస్య రోజు మనం నియమం పెట్టుకుని పారణ చేసుకున్నట్లయితే కొన్ని స్తోత్రాలు మంచి శక్తిని ఇస్తూ ఉంటాయన్నమాట. ఈ విధంగా మీరు అమావాస్య రోజు చాలా తేలికైన మార్గం శివుని ఆశ్రయించడం, శివాలయానికి వెళ్ళడం, ప్రదక్షిణలు చేయడం, శివునికి సంబంధించిన అభిషేకాలు చేయించుకోవడం ఆ రోజు చక్కటి ఫలితాన్ని అయితే ఇస్తూ ఉంటాయి మనకు. ఇవి అందరూ ఆచరించడానికి చాలా వీలుగా ఉండేటటువంటి మార్గాలు. కొన్ని విధానమైనటువంటి మంత్రాలు కూడా ఉంటాయి. వాటిని మీరు ఉపదేశం తీసుకొని చేసినట్లయితే అమావాస్య రోజు సిద్ధిని ప్రసాదిస్తాయి. అంటే పట్టునిస్తాయి. సిద్ధి అంటే దేవత వచ్చి దర్శనం అయితే ఇవ్వదు, ఆ మంత్రం మీద మీకు అధికారం వస్తుంది, దాన్ని ప్రయోగించినట్లయితే ఫలితాన్ని చూపిస్తుంది ఆ విధంగా. అలాగే మరొక వీడియోలో నేను మీకు మరికొన్ని విశేషాలు తెలియజేస్తాను.